ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవైవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం నాలుగు
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే, భగవంతుడి తీర్పు ఇదే. ధైర్యం చేసుకుని వీడియో చూడండి. అయితే మీ యొక్క జీవితంలో మార్చి ఇరవైవ తేదీ గురువారం రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే మీ యొక్క జీవితంలో చాలా రోజుల నుండి చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు. ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో ఒక తీర్పునైతే ఇచ్చాడు. మార్చి ఇరవైవ తేదీ గురువారం రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీరు శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో కీలకమైన మలుపులు మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఎటువంటి అవకాశం కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మీకు దొరకబోతుంది. ఇది మీకు ఆనంద బాష్పాలను ప్రసాదించబోతుంది. ఎందుకంటే చాలా రోజుల నుండి ఆ ప్రయత్నాలు చేశారు, ఇక ఆ ప్రయత్నం ఫలించదు, అది మీ యొక్క లైఫ్లో అసాధ్యం అనే ఒక నిశ్చయానికి మీరు వచ్చేశారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది కాబట్టి ఇది మీకు ఆనంద బాష్పాలను ఇవ్వబోతుంది. మీరు ఆనందంతో ఏడుస్తారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే చాలా రోజులుగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో కొన్ని అనివార్య కారణాల వల్ల వివాహం జరగటం లేదు, ఒకవేళ ఏవైనా సంబంధాలు వచ్చినా అన్ని విధాలుగా మీకు నచ్చటం లేదు, అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి యొక్క కుంభరాశి వ్యక్తులకి చాలా మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఒక సంబంధానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఈ మార్చి ఇరవైవ తేదీ మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభ ఫలితాలను ప్రసాదించబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే ఈరోజు సాధారణంగా మీకు రోజు గడిచిపోయే అవకాశాలు ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రతను పెంచుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేశారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చాలా రోజులుగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. భవన నిర్మాణానికి సంబంధించి ఇటువంటి రంగాల్లో పనిచేస్తున్న వారికి ఈ రోజు సమయం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఒక మంచి అవకాశం మీకు దక్కుతుంది. కొన్ని ప్రత్యేకమైన వ్యాపారాలకు సంబంధించిన వారు కూడా ఈ రోజు సానుకూల ఫలితాలను అయితే పొందుకుంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అద్భుతమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.